Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఈరోజు మనం కొన్ని టాప్ horror వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. కొంతమంది గోస్ట్ ఇన్వెస్టిగేటర్స్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళారు. ఆ ప్రాపర్టీలో ఎలాంటి Deyyam కనిపించలేదు. కానీ దాని సరౌండింగ్స్లో కొన్ని సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఆ సౌండ్స్ని ఫాలో చేసుకుంటూ వెళ్తే వాళ్ళ వీడియోలో ఒక భయానకమైన దృశ్యం క్యాప్చర్ అయింది. ఒక మాస్క్ మ్యాన్ లాంటి Deyyam వీడియోలో క్యాప్చర్ అయింది.
Cara do céu, que medo, velho. Meu Deus, Jota! Olha ali, cara! Cara, como isso?
Ele sumiu, cara. Ele tava aqui agora, Chamos.
Cara do céu, cara. Não é possível, velho.
Ele tava aqui agora, cara.
Tu viu também, né, Jota?
Vi sim, velho.
చూడ్డానికైతే బాడీ పూర్తిగా బ్లాక్ కలర్లో ఉంది. దాని ఫేస్ మాత్రమే తెల్లగా మాస్క్ లాగా కనిపిస్తోంది. కాసేపు మాత్రమే కనిపించి అది మళ్ళీ ఉన్నట్టుండే మాయమైపోయింది. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేయడం స్టార్ట్ చేశారు. అప్పుడు వాళ్ళ వీడియోలో మళ్ళీ ఇది క్యాప్చర్ అయింది.
Cara do céu. Pelo menos para uma manifestação foi, não teve pedra, nada. Foi só a porta que bateu ali, velho.
É, mas só a porta ali. Ih, cara, achei que ele ia jogar alguma coisa na gente lá, velho.
మళ్ళీ అదే Deyyam ఫిగర్ వీళ్ళెక్కడికెళ్తే అక్కడికి ఫాలో చేసుకుంటూ వస్తోంది. బహుశా ఆ ప్రాపర్టీలో ఉన్న Deyyam ఇదేనేమో. ఆ ప్రాపర్టీని చాలా భద్రంగా కాపలా కాస్తోంది.
ఒక సొసైటీలో ఒక చిన్న ప్రాపర్టీ ఉంది. ఆ ప్రాపర్టీ లోపల నుంచి చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందంట. అప్పుడప్పుడు కొన్ని ఏడుపులు, మాటలు కూడా వినిపిస్తూ ఉంటాయంట. అలాంటి ఒక ప్రాపర్టీని ఒకతను ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ఇంటికి ఎంటర్ అయిన వెంటనే అతనికి బ్యాడ్ స్మెల్ రావడం స్టార్ట్ అయింది. అంతేకాకుండా అతని వీడియోలో ఒక Deyyam లాంటి ఫిగర్ కూడా క్యాప్చర్ అయింది.
What is that?
ఒక డోర్ దగ్గర ఒక మనిషి లాంటి ఆకారం నించునుంది. కానీ అది మనిషి కాదు. ఆ ఇంటిని వెంటాడుతున్న Deyyam అదే. దీన్ని అతను లైవ్లో గమనించలేదు. దీన్ని గమనించకుండానే అతను వేరే రూమ్స్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళిపోయాడు. కాసేపట్లోనే అతని వీడియోలో మళ్ళీ ఇంకొక భయానకమైన దృశ్యం క్యాప్చర్ అయింది. అంతేకాకుండా ఈసారి అతను లైవ్లో కూడా ఆ దయ్యాన్ని చూశాడు.
Hello?
కొంత దూరంలో కొన్ని విచిత్రమైన సౌండ్స్ వస్తూ ఉన్నాయి. ఆ సౌండ్స్ని తను ఫాలో చేసుకుంటూ వెళ్ళాడు. అప్పుడే ఒక ఎంట్రన్స్లో ఒక Deyyam లాంటి ఫిగర్ నించునుంది. దాని ఫేస్ అయితే చాలా డిఫరెంట్గా కాలిపోయినట్టుగా తెలుస్తోంది. దాన్ని చూసిన వెంటనే అతను అక్కడి నుంచి ఏమాత్రం లేట్ చేయకుండా పారిపోయాడు. అది చూడ్డానికి కూడా పూర్తి మనిషి ఫామ్లోనే ఉంది. అంటే దానికి చాలానే పవర్స్ ఉన్నాయన్నమాట. ఇలాంటి దయ్యాలు మనుషుల్ని చంపేయగలవు. ఇలాంటివి కనిపించినప్పుడు ఎంత త్వరగా అయితే అంత త్వరగా పారిపోతేనే మంచిది. ఈ వీడియో ఒక బేబీ మానిటర్ కెమెరాలో రికార్డ్ అయింది. వ్యూలో ఒక చిన్న బాబు పడుకునున్నాడు. అప్పుడే ఒక భయానకమైన ఇన్సిడెంట్ బేబీ మానిటర్ కెమెరాలో క్యాప్చర్ అయింది. ఈ వీడియోని చూసిన తర్వాత ఆ ఇంట్లో ఉండాలా లేదా వెళ్ళిపోవాలా అనే డౌట్ కూడా వాళ్ళకు వచ్చేసింది. అసలు అక్కడేం జరిగింది అనేది మీరే చూడండి. ఆ బాబు కాల్ని ఎవరో పట్టుకుని లాగుతున్నట్టుగా క్లియర్గా తెలుస్తోంది. ఎలాంటి సపోర్ట్ లేకుండా తనకి తానే ఇలా చేయడం అసాధ్యం. ఆ ఇల్లు hunted అయిందని చాలామంది కమెంట్ చేసి అభిప్రాయాన్ని తెలియచేస్తున్నారు. అదే నిజమయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. దీని గురించి మీకేమనిపిస్తుంది? ఇది Deyyam పనే అంటారా? కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ తెలియచేయండి.
ఒకతనికి అర్ధరాత్రి ఒక మోషన్ డిటెక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. అతని ఇంటి ముందున్న కెమెరా అతనికి నోటిఫికేషన్ పంపింది, అక్కడేదో మూమెంట్ ఉందని. తీరా ఫుటేజ్ని చెక్ చేస్తే వాళ్ళకొక పెద్ద షాక్ ఎదురైంది. వాళ్ళ హోమ్ సెక్యూరిటీ కెమెరాలో ఏం క్యాప్చర్ అయిందో మీరే చూడండి. ఒక డార్క్ షాడో ఫిగర్ ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి నెమ్మదిగా నడుచుకుంటూ వస్తోంది. స్టార్టింగ్లో అది కనిపించినప్పుడు అది మనిషిలాగే ఉన్నప్పటికీ జూమ్ చేసి చూస్తే దానికి మనిషి ఫామ్ లేదు. అదొక బ్లాక్ స్మోక్ లాగా కనిపిస్తోంది. అంతేకాకుండా పూర్తిగా ట్రాన్స్పరెంట్గా కూడా ఉంది. ఇదొక పారానార్మల్ నెగిటివ్ ఎనర్జీ అని చెప్పడానికి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. దీని గురించి మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ తెలియచేయండి. ఒక కపుల్ ఇంట్లో కొన్ని రోజుల నుంచి పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ప్రత్యేకంగా వాళ్ళు ఒక ఆక్షన్లో రెండు బొమ్మల్ని తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాతే తెలిసింది ఆ బొమ్మలు hunted అయ్యాయని. అవి రెండు అప్పుడప్పుడు వాటికవే కదులుతూ ఉంటాయంట. ఈ విషయాల్ని గమనించిన తర్వాత ఆ రెండు బొమ్మల్ని ఒక చైర్ మీద పెట్టి వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశారు. కంటిన్యూస్గా 2 రోజులు రికార్డ్ అయిన ఈ వీడియోలో ఆ బొమ్మలు ఏం చేశాయనేది మీరే చూడండి. ఇంకో రాత్రి మళ్ళీ ఇలాంటిదే ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. అంతేకాకుండా ఆ ఇంట్లో ఉన్నతను దాన్ని లైవ్లో కూడా చూశాడు.
ఆ రెండు బొమ్మలు నిజంగానే hunted అయినట్టున్నాయి. ఆ ఇంట్లో ఖచ్చితంగా Deyyam ఉంది. అక్కడ జరుగుతున్న పారానార్మల్ యాక్టివిటీస్ని చూస్తే ఆ ఇంట్లో ఉన్నది ఒక చిన్న బాబు దయ్యమో లేదా చిన్న పాప దయ్యమో అనిపిస్తోంది. దీని గురించి మీరేమంటారు? ఒకతను రాత్రిపూట ట్రావెల్ చేస్తున్నప్పుడు ఒక శ్మశానం గుండా దాటి వెళ్లాల్సొచ్చింది. ఆ శ్మశానాన్ని దాటుకుని వెళ్తున్నప్పుడు అతనికి ఎవరో కనిపించారు. హెల్ప్ చేద్దామని అతను స్టాప్ చేసినప్పుడు అతనికి ఒక భయానకమైన ఇన్సిడెంట్ అతని లైఫ్లో జరిగింది. అసలు అతను వీడియోలో ఏం క్యాప్చర్ చేశాడో మీరే చూడండి. ఇది Deyyam కాకపోవచ్చు, కానీ శ్మశానంలో ఆ లేడీ అర్ధరాత్రిపూట ఎందుకుంది? పూర్తిగా తెల్లబట్టలు ఎందుకు వేసుకుంది? బట్టలకి రక్తం మరకలు ఎందుకున్నాయి? చేతిలో కత్తెందుకు పట్టుకుంది? ఈ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ ఎవరిస్తారు? ఇది Deyyam కాకపోయినా కూడా అక్కడేదో జరుగుతోంది. అదేమై ఉండొచ్చనేది మీకేమైనా ఐడియా ఉందా? ఉంటే కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ యొక్క అపార్ట్మెంట్లో Deyyam ఉంది. ఈ అపార్ట్మెంట్ వీడియోస్ని మనం ఆల్రెడీ చాలా చూసాం. అదే అపార్ట్మెంట్లో ఒక లేడీ కొత్తగా సెక్యూరిటీ పనికి చేరుకుంది. ఆవిడికి ఇంకొకతను ఒక బ్లాక్లోకి రమ్మని పిలుస్తాడు. అప్పుడు ఈవిడ అక్కడికి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆవిడకు ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ అపార్ట్మెంట్ని వెంటాడుతున్న Deyyam ఈవిడిని అటాక్ చేయడానికి ట్రై చేసింది.
Itu post production punya unit depan. Tolong check ah, pasal itu boss sama gua. Dia cakap itu motion sensor go off ah.
Ah, okay, Roger.
వీడియోలో కనిపిస్తున్న అతనికి అక్కడ Deyyam ఉందని ముందే తెలుసు. అందుకే ఈవిడిని కాపాడడానికి అతను ఫాలో చేసుకుంటూనే వచ్చాడు. వాళ్ళిద్దరూ అక్కడి నుంచి పారిపోతున్నప్పుడు ఆ Deyyam వీళ్ళని వెంటాడుకుంటూ వచ్చేసింది. వీళ్ళని తరుముకుంటూ వచ్చేసింది.